పెద్దపల్లి లోని అరబిందో కాకతీయ సెకండరీ పాఠశాలలో గురువారం ఘనంగా వార్షికోత్సవ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక పెద్దపల్లి ఆర్డీఓ బి గంగయ్య జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు గంగయ్య మాట్లాడుతూ, పిల్లలకు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో ఆనందాన్నిస్తాయి అన్నారు. జీవితంలో ఉన్నత స్థానంలో నిల్వలంటే బాల్యం నుండే ఒక క్రమశిక్షణతో కూడిన విద్య ఎంతో అవసరం అని, అందుకు ఉపాధ్యాయులే కాక ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలపై దృష్టి పెట్టి వారికి సహకారం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో అతిథులుగా పెద్దపల్లి మియో సురేందర్ కుమార్, సి సత్యనారాయణ రెడ్డి ప్రముఖ న్యాయవాది, విశిష్ట అతిథులు వేముల రామ్మూర్తి మాజీ ప్రెసిడెంట్ మండల ప్రజాపరిషత్ పెద్దపల్లి, బాలకిషన్ జకోటియా ప్రెసిడెంట్ రాజస్థానీ మార్వాడీ సేవ సమితి పెద్దపల్లి పాల్గొన్నారు. పాఠశాల కరెస్పాండెంట్ ఆర్వి రమణారావు మాట్లాడుతూ, చదువుతో పాటు మా పాఠశాలలో విలువలతో కూడిన విద్యను అందించడం మా పాఠశాల ప్రత్యేకత అన్నారు. ఈ సందర్భంగా ఇండియన్ బ్రిలియంట్ ఒలింపియాడ్ వారు నిర్వహించిన స్టేట్ లెవెల్లో చిత్రలేఖనంలో పెద్దపల్లి డిస్ట్రిక్ట్ టాపర్గా నిలిచిన 9వ తరగతి విద్యార్థిని నాగసన్నిద్ ఊర్మిళను మేమెంటోతో సత్కరించారు. ఇండియన్ బ్రిలియంట్ వారు తెలంగాణ స్టేట్ బెస్ట్ ప్రిన్సిపాల్గా అరవింద కాకతీయ సెకండరీ పాఠశాలకు చెందిన పి సుధాకర్ను బెస్ట్ ప్రిన్సిపాల్గా ప్రకటించినందుకు వారిని సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలు చేసిన నృత్యాలు, స్కిట్ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల డైరెక్టర్, ప్రిన్సిపాల్ సుధాకర్, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి యాజమాన్యానికి, అలాగే నాతో పాటు ఆసీనులై ఉన్నటువంటి మన చైర్మన్ సత్యనారాయణ రెడ్డి గారు కానీ, పెద్ద రామ్మూర్తి గారు కానీ, బాలకిషన్ జకోటియా గారు కానీ, అలాగే ఎంఈఓ సురేందర్ గారు కానీ, అందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే వచ్చినటువంటి పిల్లలందరూ నా యొక్క ఆశీర్వాదాలు, పేరెంట్స్ అందరికి కూడాను నా యొక్క నమస్కారాలు. అంటే జనరల్గా మా బిజీ లోపల మేము ఉంటాము. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ సాధారణంగా ఇన్వైట్ చేయడం తక్కువే ఉంటుంది మాకు. అయితే సారు మొన్న వచ్చి మాకు కలిసి, ఇట్లా ప్రోగ్రామ్ సార్, మీ తరపున ఒక రెండు మంచి మాటలు చెప్తే మా పిల్లలందరూ ఇన్స్పిరేషన్గా తీసుకొని తీసుకుంటారు, మీరు తప్పకుండా రావాలని చెప్పడం జరిగింది. ఈ పిల్లలతో ఇంటరాక్షన్ కావడం అనేది నాకు కూడా ఇంట్రెస్టే. అలాగే నేను గతంలో కూడా కొన్ని స్కూళ్ళలో ఈ విధంగా అటెండ్ కావడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి రావడం నాకు కూడా చాలా సంతోషదాయకం. మనకు అంటే ముఖ్యంగా పిల్లల విషయానికి వస్తే మేము చదువుకున్నప్పటికీ ఇప్పటికీ పరిస్థితులు బాగా మారినాయి. మా కాలం లోపల సోషల్ మీడియా లేదు, టీవీ లేదు. టీవీ ఉంది కానీ ఒక వీధి లోపల లేదంటే రెండు వీధులకు ఒక టీవీ ఉంటుండే, రెండు మూడు వాడలకు కలిపి ఒక టీవీ ఉంటుండే. మొబైల్స్ లేవు, ఇంత డిష్ లేదు, అలాగే ఇంత సోషల్ మీడియా లేదు. పిల్లలు అప్పుడున్నది రేడియో, రేడియోలు పెట్టుకొని పాటలు వినేది. అంటే అప్పుడు ఉన్నటువంటి ఎంటర్టైన్మెంట్ అంటే ఒకటి రేడియో లేదంటే టీవీ, అది కూడా ఎవరింటికి వెళ్ళి చూసేది. లేదు అంటే మన సినిమా థియేటర్, అది కూడా ఎక్కడో ఒకటి ఉండేది అంతే. ఇప్పుడు పిల్లలకు డిస్ట్రాక్షన్ చేయడానికి చాలా వచ్చి చేరినాయి పాపం. అయితే ఈ సందర్భంలో నా తరపు నుంచి నేనిచ్చే ముఖ్యమైన సలహా ఏంటంటే, పిల్లలు అంటే ముఖ్యంగా హై స్కూల్ పిల్లలకి మీరు మన టీచర్ చెప్పేది ఇన్స్పిరేషన్ తీసుకుంటారు, పేరెంట్స్ చెప్తారు, మీతో పాటుగా మీకు తెలిసిన చుట్టాలు, బంధువులు కానీ, మిత్రులు కానీ, వాళ్ళ ఫ్రెండ్స్, మన బ్రదర్స్ కానీ, ఇట్లా అందరూ మీకు మంచి మాటలే చెప్తారు. ఎవరైనా చెడు మాటలు చెప్పరు అసలు పిల్లలతో. అయితే వింటారు కానీ ఆ టైం వచ్చినప్పుడు డెసిషన్ తీసుకునే టైం అంటే ఉదాహరణకు ఇప్పుడు SSC exams 21st నుంచి ఉన్నాయి. రేపు హోలీ పండుగ ఉంది. రెండు ఆప్షన్స్, హోలీ పండుగ గంట 2 గంటలు ఆడుకోవచ్చు, మళ్ళీ వచ్చి ఇంటి దగ్గర కూర్చొని చదువుకోవాలి. కమిట్మెంట్ ఉంటాయి. ఇంతకుముందు సార్ చెప్పినట్టు ఏ కేటగిరీ పిల్లలు అనేది. అయితే ఆ డెసిషన్ ఎవరు తీసుకోవాలి? పిల్లలు తీసుకోవాలి. పేరెంట్స్గా మీరు సజెషన్ చేస్తారు, అడ్వైజ్ చేస్తారు, ప్రెషర్ చేస్తారు. టీచర్స్ కూడా చెప్పడం జరుగుతుంది, అట్లే వెల్ విషర్స్ అందరు కూడా చెప్పడం జరుగుతుంది పిల్లలకి. కానీ పిల్లలు ఆ డెసిషన్ తీసుకునేటప్పుడు అంటే 2 అవర్స్ హోలీ ఆడుకొని వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇంటి దగ్గర కూర్చొని చదువుకుంటే రేపు 4 మార్కులు ఎక్కువ వస్తాయి, మంచి గ్రేడ్ వస్తుంది, జీపీఏ మంచిగా వస్తుంది, సొసైటీలో మంచి రికగ్నిషన్ వస్తుంది అనే ఆలోచన పిల్లల లోపల ఉండాలి. పిల్లలు డెసిషన్ తీసుకునేటప్పుడు పాజిటివ్ సైడ్ తీసుకోవాలి. లేదు ఒక 2 అవర్స్ 3 అవర్స్ ఆడుకున్నారు, తర్వాత ఫ్రెండ్స్తో కలిసిండ్రు, బయటకు వెళ్ళిపోయిండ్రు, ఆడుకుని ఆడుకుని బయటకు వచ్చిండ్రు, ఎటో వెళ్ళిపోయిండ్రు, సాయంత్రం దాకా తిరిగి వచ్చిండ్రు, తీరా చూస్తే సాయంత్రం అయిపోయింది, రేపు ఎల్లుండి మళ్ళీ స్కూల్ ఉంటుంది, మనకి ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి. ఈ విధంగా టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. తీరా ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చినాక రేపు ఎగ్జామ్, ఎల్లుండి ఎగ్జామ్, లేదంటే day to day exam start అయ్యి నడుస్తూనే ఉంటాయి. ఆ టైంలో కూడా బాగా ప్రెషర్కి లోన్ అవుతారు. అరే నేను రివిజన్ చేయలేదు, ఆ టాపిక్ అయిపోయింది, ఈ టాపిక్ పర్ఫెక్ట్ లేదు నేను, ఈ విధంగా ఇబ్బంది వచ్చిందని అనుకుంటూ ఉంటారు పిల్లలు. సో ఈ టైంలో కూడా నేను ఏంటంటే ప్రతిసారి కూడా ఆ పాయింట్ ఆఫ్ టైం లోపల డెసిషన్ తీసుకోవాల్సింది పాజిటివ్ సైడా, అంటే మనం చదువుకోవడం విషయం మీద చదువుకోవాలన్నా లేకపోతే టీవీ చూడాలన్నా, చదువుకోవాలన్నా లేదంటే క్రికెట్ ఆడపోవాలన్నా మిగతా ఫ్రెండ్స్తో చదువుకోవాలన్నా, లేదంటే యూట్యూబ్లో షార్ట్స్ చూసుకుంటూ ఉండాలన్నా, లేదా చదువుకోవాలన్నా ఏదన్నా ఫ్రెండ్స్తో చిట్ చాట్ చేసుకుంటూ బయట వెయిట్ తిరగాలన్నా, ఈ పాయింట్ ఆఫ్ టైం మీద డెసిషన్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఈ విషయంలో కూడా పేరెంట్స్ యొక్క రోల్ బాగా ముఖ్యమైనది. అంటే జనరల్గా ఏం చేస్తూ ఉంటారంటే పేరెంట్స్ ఎప్పుడు కూడా పిల్లలతో ఏం చేస్తారంటే చదువుకో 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 అని చెప్పి చెప్తూ ఉంటారు అంతే. కాకపోతే క్లియర్గా మనం చెప్పాలి, అరే నాన్న ఈరోజు హాలిడే ఉంది, సండే, నువ్వు ఎన్ని గంటలు పోయేస్తావు బయటికి? ఒక 2 అవర్స్ పోతావా, 3 అవర్స్ పోతావా, 4 అవర్స్ పోతావా, 3-4 గంటలు పోయేస్తా అంటే పోయిరా. ఎప్పుడు పోతావు, ఏ టైం నుంచి ఏ టైం దాకా పోతావు, పోయొచ్చినావా ఇంటి దగ్గర ఉండి చదువుకో, నీకు ఈ టైం ఇచ్చిన అయిపోయింది, ఈ టైం లోపల నువ్వు చదువుకుంటావా, మా ఈ టైం లోపల నువ్వు ఆడుకుంటావా, టీవీ చూస్తావా, సినిమాకి పోతావా, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తావా, నీ ఇష్టం. ఆ టైం అయిపోయింది కదా, మళ్ళీ వచ్చి ఇంటి దగ్గర కూర్చొని చదువుకో. ఈ విధంగా మనం టైము ఇవ్వడం అనేది రిస్ట్రిక్ట్ చేయాలి పేరెంట్స్. ఈ విషయం లోపల మెయిన్ ఇంపార్టెంట్. సో ఆ విధంగా పిల్లలకు మనము ఆ పాయింట్ ఆఫ్ టైము డెసిషన్ తీసుకునే దగ్గర మనం రిస్ట్రిక్షన్ చేసి టైట్గా ఉన్నట్టుంటే ఏంటంటే పిల్లలు కొద్దిగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మౌల్డ్ అవుతారు మనం అనుకున్న రీతి లోపల. వాళ్ళకి అర్థం చేయించాలి. ఇప్పుడు మీరు ఏదైతే ఉందో, ఇప్పుడు నువ్వు పోతావు, డే అంతా తిరిగి వస్తావు, నీకు నెక్స్ట్ ఈరోజు ఒక సబ్జెక్ట్ రివిజన్ అయిపోతుంది, లేకపోతే నీకు ఇంపార్టెంట్ చాప్టర్స్ 4-5 ఉంటాయి, అవి రివిజన్ అయిపోతాయి, రిపీట్ చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళ పిల్లలకు చెప్పాలి మనం. అదే టీచర్స్ కూడా అదే విధంగా గైడ్ చేయాలి. దీనివల్ల ఏం జరుగుతుందంటే పిల్లలకు ఆ అలవాటు అవుతుంది. యాక్చువల్గా చదువుకోవడం అనేది అలవాటు అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకు డెసిషన్ తీసుకోవడం అలవాటు అవుతుంది. టైం వేస్ట్ చేయాలన్నా లేదంటే యూజ్ చేసుకోవాలన్నా అనేది పిల్లలకు అలవాటు అవుతుంది. అది వన్స్ ఒకసారి మనం అలవాటు చేయడం మొదలు పెడితే కొద్ది కాలక్రమం లోపల ఆటోమేటిక్గా మన ప్రమేయం లేకుండానే పిల్లలు.